హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నాకు న్యూ ఇయర్ స్పెషల్గా 2 1 kg cakes అయితే ఆర్డర్ వచ్చాయండి. ఒకటి వచ్చి 1 kg, ఇంకోటి కేజీ పావు అనమాట. సో అవి రెండు కూడా బటర్ స్కాచ్ ఫ్లేవర్తోనే ఆర్డర్ అయితే వచ్చింది. సో వీటిని నేను ఎలా చేస్తున్నాను, ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది నేను మీకు చూపించేస్తున్నాను, రండి.
ఫస్ట్ అయితే నేను బేసిక్ వెనీలా కేక్స్ రెండు కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టిన తర్వాత బోర్డ్కి అయితే ఫస్ట్ క్రీమ్ని అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత లాస్ట్ లేయర్ ఉంటుంది కదా కట్ చేసింది, సో అదైతే ఫస్ట్ సెట్ చేసేస్తున్నాను. సెట్ చేసిన తర్వాత షుగర్ సిరప్తో మొత్తం కూడా సోక్ చేసేయాలి. సో ఇలా సోక్ చేసిన తర్వాత క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని అయితే నేను వేసేస్తున్నాను. నేను బటర్ స్కాచ్ ఫ్లేవర్ చేస్తున్నాను అని చెప్పి ఇదైతే నేను లైట్ ఎల్లో షేడ్లో అయితే క్రీమ్ని మిక్స్ చేసుకున్నాను. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసేయండి. సో ఇలా క్రీమ్ని అయితే మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత మొత్తం లెవెల్గా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇక్కడ బటర్ స్కాచ్ క్రష్ ఉంటుంది కదా, సో నేనైతే దాన్ని యూజ్ చేస్తున్నాను బటర్ స్కాచ్ క్రష్ని. దాన్ని కూడా మొత్తం లెవెల్గా కూడా సెట్ చేసేయాలి. సెట్ చేసిన తర్వాత నేను ఇక్కడ బటర్ స్కాచ్ ఉంటుంది కదా మధ్యలో, అదైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఈ బటర్ స్కాచ్ని బాదాం, కాజు అలాగే షుగర్, మీకు తర్వాత ఎప్పుడైనా ఈ బటర్ స్కాచ్ ప్రిపరేషన్ చూపిస్తాను. మనం బేకరీలో కొనే కేక్స్కి ఏంటంటే ఓన్లీ బటర్ స్కాచ్ని కానీ లేదా క్రష్ని కానీ వేస్తారు. సో రెండు అయితే వేయరండి. సో హోమ్ మేడ్ కేక్స్లో మాత్రమే రెండు కూడా యూస్ చేస్తారు. సో ఇలా 2 లేయర్స్ 3 లేయర్స్ని కూడా షుగర్ సిరప్తో మొత్తం కూడా సోక్ చేసేయండి. షుగర్ సిరప్ వేసేటప్పుడు కేక్ మీకు ఎలా వచ్చింది అని దాన్ని బట్టి వేసుకోవాలి. కేక్ ప్లఫీగా వచ్చింది అనుకోండి, షుగర్ సిరప్ అనేది ఎక్కువగా పడుతుంది. అదే మీకు కొంచెం హార్డ్గా వస్తే షుగర్ సిరప్ తక్కువగానే పడుతుంది, ఎందుకంటే పీల్చుకోదు షుగర్ సిరప్. సో అది చూసుకొని వేసుకోండి. తర్వాత క్రీమ్ని అయితే సెకండ్ లేయర్కి కూడా మొత్తం అప్లై చేసేసి క్రష్ని అయితే వేసేస్తున్నాను. క్రష్ వేసిన తర్వాత దీనికి కూడా బటర్ స్కాచ్ని అయితే మనం వేసేయాలి, స్ప్రింకిల్స్. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అలాగే కామెంట్ ఏదో ఒకటి పెట్టండి. మీరు కనుక లైక్ చేసినట్లయితే నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, క్రీమ్ అనేది మనం లెవెల్లో పెట్టుకుంటే ఏంటంటే కేక్ అనేది అప్ అండ్ డౌన్గా ఉండదు. సో ఇక్కడ థర్డ్ లేయర్ అయితే కొంచెం పాడైందనే చెప్పాలి. సో ఇలా నేను క్రీమ్తో అయితే అడ్జస్ట్ చేసేసాను దీన్ని. కటింగ్ చేసేటప్పుడు చిన్నది డ్యామేజ్ అయింది. సో ఇలా మొత్తం కూడా క్రీమ్తో అడ్జస్ట్ చేసేసాను. అడ్జస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం క్రమ్ కోట్ చేసుకోవాలండి. క్రమ్ కోట్ చేసిన తర్వాత ఆఫ్టర్ that 1 hour కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. అప్పుడు క్రీమ్ అనేది కేక్కి బాగా సెట్ అవుతుంది. తర్వాత ఇగో చూస్తున్నారు కదా, క్రీమ్తో అయితే మొత్తం కూడా నేను ఫినిష్ చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ కేక్కి స్క్రాపర్తో కానీ లేదా మనం ప్లేయింగ్ కార్డ్స్ ఉంటాయి కదా వాటితో కానీ ఫినిషింగ్ ఇస్తే చాలా బాగా వస్తుందండి సాఫ్ట్గా. తర్వాత ఇక్కడ న్యూట్రల్ జెల్లో ఎల్లో కలర్ జెల్ కలర్ని అయితే మిక్స్ చేసుకొని ఇలా డ్రిప్పింగ్స్ లాగా వేస్తున్నాను అనమాట. సో ఇలా డ్రిప్పింగ్స్ లాగా రౌండ్గా కేక్ మొత్తం వేస్తున్నాను. సో ఇలా డ్రిప్పింగ్స్ అనేది యూ షేప్లో తిప్పితే మనకి డ్రిప్పింగ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. తర్వాత పైన కూడా ఎల్లో కలర్తోనే రోజెట్స్ అయితే ఇచ్చేసాను. రోజెట్స్ ఇచ్చిన తర్వాత బటర్ స్కాచ్ ఉంటుంది కదా, దాన్ని అయితే మిడిల్లో మొత్తం కూడా ఫిల్ చేసేస్తున్నాను. ఫిల్ చేసిన తర్వాత వైట్ కలర్ స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, సో దాన్ని అయితే దీని మీద వేసుకుందాం అనుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కింద అయితే నాకు బార్డర్ కొంచెం డల్గా అనిపించింది. సో అందుకే జస్ట్ లైట్గా బార్డర్ అయితే ఇచ్చేసాను. సో ఈ కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. దీని నెక్స్ట్ కేక్ వచ్చేసి పైన ఎల్లో కలర్ డల్గా ఉంది అనిపించింది ఫస్ట్ కేక్కి. సో అందుకని చెప్పి బ్లూ కలర్ అయితే మిక్స్ చేసుకున్నాను క్రీమ్లో. సో నెక్స్ట్ కేక్ అయితే ఇది సెకండ్ కేక్. సో దీనికి కూడా మధ్యలో బటర్ స్కాచ్ ఫిల్లింగ్ అయితే వేసేస్తున్నాను. ఫుల్లీ ఎల్లో థీమ్లో ఉన్నది వచ్చి ఎగ్ కేక్ అండి. సో ఈ బ్లూ థీమ్లో వచ్చి ఎగ్లెస్ కేక్. సో ఈ 2 కేక్స్ అయితే నేను ఇలా రెడీ చేశానండి. సో ఈ సింపుల్ కేక్స్ మీకు ఎలా అనిపించాయో చెప్పేయండి. Thank you.